B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
ఇంటి పెద్ద దిక్కుపోతే ఆ ఫ్యామిలీ పడే కష్టాలు అన్నీ కావు. తన సంపాదనతో ఒక కుటుంబాన్ని నడిపించే పెద్దాయన లేకుంటే ఆ కుటుంబం రోడ్డున పడుతుంది. ఫలితంగా ఇంట్లో ఎవరో ఒకరు కుటుంబ బాధ్యతలను భుజాన వేసుకుని వయసుకు మించిన పనులు చేయాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితిలోనే ఉన్నాడు ఓ బాలుడు. తండ్రి చనిపోవడంతో తల్లి కూడా వదిలేసి వెళ్ళిపోయింది. దీంతో కుటుంబ బాధ్యతను తన భుజాన వేసుకున్నాడు. ఇది చూసి చలించిపోయారు. ఆ పిల్లాడికి తమ వంతు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఆడుతూ పాడుతూ సంతోషంగా గడపాల్సిన తన బాల్యాన్ని బాధ్యత గల బరువును భుజాన మోస్తున్నాడు ఓ పదేళ్ల కుర్రాడు. ఓవైపు సొంతంగా చదువుకుంటూనే తన సోదరి బాగోగులు చూసుకుంటూ నిర్విరామంగా కాలంతో పాటు పరుగులు పెడుతున్నాడు. ఎవరిపైనా ఆధారపడకుండా స్ట్రీట్ ఫుడ్ సెంటర్ను నడుపుతూ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. ఇక ఈ బాలుడి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఇది చూసి చాలా మంది చలించిపోయారు. ఆ పిల్లాడికి తమ వంతు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఢిల్లీకి చెందిన జస్ప్రీత్ తండ్రి అనారోగ్యంతో మృతి చెందాడు. పిల్లలను చూసుకోలేనంటూ అతడి తల్లి పిల్లలను విడిచి వెళ్లిపోయింది. అయినా అధైర్యపడకుండా చిరునవ్వుతో కష్టాలను స్వీకరించాడు జస్ప్రీత్. తన అక్క బాధ్యతను తన చిన్న భుజాలకెత్తుకున్నాడు. చదువు కొనసాగిస్తూనే బతుకు తెరువు కోసం సాయంత్రం రోడ్డు పక్కన ఫుడ్ సెంటర్ నడుపుతున్నాడు. తండ్రిలాగే చపాతీలు చేస్తూ చాలా మందికి స్ఫూర్తిగా నిలిచాడు. అయితే ఆ పిల్లవాడి దీనస్థితిని ఓ ఫుడ్ బ్లాగర్ సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియజేశాడు. దీంతో చాలా మంది జస్ప్రీత్ పరిస్థితిని చూసి చలించిపోయారు. ఈ క్రమంలోనే చాలా మంది ఆ పిల్లాడికి తమ వంతు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. మొన్నటి మొన్న ప్రముఖ వ్యాపార దిగ్గజం ఆనంద్ మహీంద్రా తన వంతు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఆ బాలుడి చదువుకు ఎలాంటి ఆటంకం కలగకూడదని ఆ బాలుడిని చదివించేందుకు మహీంద్రా ఫౌండేషన్ ముందుకొచ్చింది. అతడి వివరాలు తెలిస్తే దయచేసి తెలియజేయండి అని ఆనంద్ మహీంద్రా కోరారు. అంతేకాకుండా ఆప్ M L A Jarnail Singh, B J P leader Rajiv Babbar జస్ప్రీత్కు సాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు ఈ జాబితాలో Bollywood Hero Arjun Kapoor చేరారు. పదేళ్లకు కుటుంబ బాధ్యతలను భుజాన వేసుకున్న జస్ప్రీత్కు సాయం చేసేందుకు రెడీ అయ్యారు. ఈ చిన్నారి వీడియో నన్ను ఎంతగానో కలిచివేసింది. అతనికి సహాయం చేయాలని ఉంది. దయచేసి బాలుడి వివరాలు తెలిసిన వారు నాకు తెలియచేయండి. జస్ప్రీత్ చిరునవ్వుతో తన జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎదుర్కొంటున్నాడు. ఆ చిన్నారి ధైర్యానికి సెల్యూట్ చేయకుండా ఉండలేకపోతున్నాను. తనను గాని తన సోదరుని గాని చదివించాలనుకుంటున్నాను అంటూ సోషల్ మీడియా వేదికగా చెప్పుకొచ్చారు అర్జున్ కపూర్. ప్రస్తుతం ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జస్ప్రీత్ను చదివించేందుకు ముందుకొచ్చిన అర్జున్ కపూర్పై నెటిజన్స్, ఫ్యాన్స్ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.